మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? వారం వారము ఇదే ఛానల్ పైన మనం ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. అంతేకాకుండా ఈ పరిచర్య నిమిత్తమై ప్రార్థన చేస్తున్న వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. మరి రానున్న మరి కష్టముల నుండి ఏ రీతిగా మనం విముక్తి చెందుతామనే అంశభాగములలో గడిచిన వారములలో మరి ఐదు ఎపిసోడ్ ఐదు భాగములలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంతగానో సహాయపడి ఉన్నాడు. మాట్లాడటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. నేను చెబుతున్న ఈ మాటలు బయట చెబుతున్న బోధలకి కొంత వింతగా ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది సత్యము, ఇది నిజము. బైబిల్లో ఉన్న విషయాలను మరి ప్రవచనములో దేవుడు రాసి పెట్టిన విషయములను, ఈ గ్రంథములను ఇప్పుడు ఉన్న సమయంలో మనము తప్పకుండా చదవలసిన వారమై ఉంటున్నాం. తప్పకుండా ఇది చదివి విని గ్రహించి అలాగున నడవమని దేవుని యొక్క ప్రవచన పాఠములు తెలియచేస్తూ ఉన్నది. అయితే మరి ఈ సమయంలో మనం వాక్యానికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకొని తలొంచబడి ప్రార్థన చేసుకుందాం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తవైన మా ప్రియా పరలోక తండ్రి, ఇదిగో ఈ అంత్యకాల త్రిదూత వర్తమానము ద్వారా ప్రభువా మేము తీసుకున్న అంశభాగము రానున్న కష్టముల నుండి అనగా తెగుళ్ళ నుండి ఏ రీతిగా మేము విముక్తి పొందాలో, తప్పించుకోవాలో ఈ అంశభాగంలో మాట్లాడుతున్నప్పుడు దేవా మీరు మాకు సహాయం చేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని. నా నోరు మీ బోరగా మీరు వాడుకొని నా స్వరమును మీరు ముట్టి ఎందరైతే ఈ వాక్యమును వింటూ ఉన్నారో ప్రభువా, అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమును చేసుకుని ఆశీర్వదించమని, ఎవరికి అవసరతలు ఉన్నాయో అవసరాలను మీరు తీర్చమని, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని క్రీస్తు బిడ్డ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఇదిగో ఇది కడవరి కాలము. ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు నివసిస్తున్న నీవు నేను మనము ఈ యొక్క రెండో రాకడకు ముందు ఈ కడవరి కాలములలో చివరి దినాల్లో ఉంచిన మనము చాలా ప్రాముఖ్యమైన గ్రంథాలను ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. దాంట్లో ప్రాముఖ్యంగా Daniel గ్రంథం, ప్రకటన గ్రంథము, ఈ రెండు గ్రంథములు కూడా క్రీస్తు శకము అంటే బైబిల్ ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథము క్రీస్తు శకము తొంభై ఏడులో అనగా మొదటి వంద సంవత్సరాలలో రాయటం అయిపోయింది. దాని తరువాత ఈ భూమి మీద మరి బైబిల్ ఆఖరి పుస్తకం రాయటం అయిపోయిన తర్వాత ఇంకా రాయటమే లేదు. కానీ భవిష్యత్తులో జరిగే విషయాలు మరి దేవుడు ఈ యొక్క ప్రవచన పాఠములలో, ప్రవచన గ్రంథాలలో దేవుడు అనేక విషయాలను తెలియపరిచి ఉన్నాడు, రాసించి ఉన్నాడు దేవుడు. అయితే ఈ విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ వాక్యములు చదువాడును, వినువాడును, గైకొనువాడును ధన్యుడని ప్రకటన ఒకటి మూడు చెప్తుంది. ప్రకటన ఇరవై రెండు ఏడులో ఈ యొక్క ప్రవచన గ్రంథములో రాయబడిన సంగతులను ఎవడైతే గైకొంటాడో అటువాడు ధన్యుడని చెప్తుంది. అయితే వీటిలో ఉన్న సంగతులు ఏంటి అనేది ఒక్కొక్కటి మనము ధ్యానం చేస్తూ గడిచిన కొన్ని నెలల నుండి వారాల నుండి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయము, పదహారో అధ్యాయంలో ఉంటున్న మరి రానున్న ఏడు తెగుళ్ళ గురించి మరి బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ యొక్క ఆ తెగుళ్ళు, ఆ భయంకరమైన శ్రమలు, ఆ కష్టముల నుండి ఏరు ఎవరు తప్పించబడతారు, ఏ రీతిగా తప్పించబడతాం, ఎవరు ఆ తెగులుకు గురి కారు, ఎవరెవరు గురి అవుతారు అన్న విషయాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఇది అర్థమవటానికి ఐగుప్తు దేశంలో మరి దేవుడు మరి ఇశ్రాయేలు పక్షమున మోసే అహరోను వాళ్ళ నాయకత్వంలో చేసిన మరి పది ఐగుప్తు దేశంలో పంపించిన పది తెగుళ్ళు ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయంలో మరి ఇప్పుడు ధ్యానం చేయబోతున్న ఏడు తెగుళ్ళు రెండు కూడా చాలా దగ్గర సంబంధం ఉన్నది. అవును, ఇక్కడ ఐగుప్తులో పది తెగుళ్ళు వస్తే మొదటి మూడు తెగుళ్ళు మొదటి మూడు తెగుళ్ళు ఐగుప్తులో ఉన్న ఐగుప్తులకును అలాగనే దేవుని ప్రజలు అనబడుతున్న ఇశ్రాయేలుకును కూడా సంభవించింది. చూసారా? పది తెగుళ్ళలో మొదటి మూడు తెగుళ్ళు అది అందరికీ, అంటే ఇశ్రాయేలులకి అలాగనే మరి అక్కడున్న మరి ఐగుప్తులకి కూడా వచ్చింది. కానీ తరువాత మూడు తరువాత పదిలో మూడు పోతే ఏడు, ఏడు తెగుళ్ళు ఇశ్రాయేలులకు మాత్రము ఏమీ కాలేదు. ఇశ్రాయేలులకి ఆ తెగుళ్ళకి గురి కాలేదు, ఒక ఐగుప్తులకు మాత్రమే వచ్చింది. అయితే ఆ రెండు పోలికలను, ఆ రెండు తెగుళ్ళు చాలా దగ్గర సంబంధాలు ఉన్నట్టు చూస్తున్నాం. అయితే ఆ మిగతా ఏడు తెగులు ఏదైతే ఉందో ఇశ్రాయేలు రాకుండా, ఇశ్రాయేలు ఆ తెగులు గురి కాకుండా దేవుని చేత విముక్తి పొందారు, తప్పించబడ్డారు. దేవుని చేత వారు ఆ తెగులకు గురి కాకుండా కాపాడబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు వచ్చే యేసుక్రీస్తు రెండవ రాకడకు ముందు వచ్చే ఆ ఏడు తెగుళ్ళు కూడా దేవుని యొక్క ఆజ్ఞలు గైకొను వారికి, దేవుని యొక్క ముద్రను పొందిన వారికి, దేవుని యొక్క చిత్తమును ఈ భూమి మీద చేస్తున్న వారిని, బైబిల్ ప్రకారంగా సృష్టికర్తను ఆరాధించు వారికి, ఎవరైతే దేవుని యొక్క అధికారాన్ని పొంది సృష్టికర్తను ఎవరైతే ఆరాధన చేస్తారో, ఎవరైతే దేవుని యొక్క నామంలో పాపము లేకుండా పరిశుద్ధతను కలిగి ఉంటారో, ఎవరైతే పాపములు మరి ప్రభు చేత యేసుక్రీస్తు రక్తములో కడగబడి పరిశుద్ధులుగా తీర్చబడతారో, తిరిగి ఆ పాపము జోలి వెళ్లకుండా ఎవరైతే ఉంటారో అట్టి వారికి మాత్రము ఆ తెగుళ్ళు రాదు, దేవుని చేత వారు తప్పించబడతారు. అయితే ఇక్కడ మనం గమనించే మాట అయితే, ఎవరైతే ఎవరైతే ఆ క్రూర మృగమును కానీ, దాని ప్రతిమకు కానీ, దాని యొక్క ముద్రను కానీ, దాని సంఖ్యను కానీ పొంది ఉన్నారో, ఎవరైతే ఆ క్రూర మృగను వెంబడిస్తున్నారో వారి పేర్లు జీవగ్రంథములో ఉండదు. కనుక ఎవరి పేర్లైతే జీవగ్రంథములో ఉండదో వారందరూ ఆ మృగాన్ని ఆరాధన చేస్తారు. కాబట్టి ఎవరైతే ఆ మృగాన్ని ఆరాధన చేస్తారో వారందరికీ ఈ ఏడు తెగుళ్ళు, వారికిని, దేవునిని ధిక్కరించిన వారికిని, దేవుని యొక్క ఆజ్ఞలకు అవిధేయత కలిగిన వారికిని, సృష్టికర్తను ఆరాధన చేయకుండా ఉన్న వారికి అందరికీ సంభవిస్తుంది. అయితే ఈ ఏడు తెగుళ్ళు వచ్చినప్పుడు దేవుని సృష్టికర్తను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, సూర్యుని ఆరాధన చేసేవారు, అనగా మరి సండే ఆరాధన చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే సూర్య ఆరాధన చేసే వాళ్ళు ఉన్నారు, ఆ మృగం యొక్క అధికారాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు, దేవుని సృష్టికర్తను ఆరాధన చేస్తూ దేవుని యొక్క అధికారాన్ని పొందిన వాళ్ళు, ఇద్దరు ఉంటారు. కానీ ప్రియమైన వారులారా, ఎవరైతే సృష్టికర్తను ఆరాధన చేస్తున్నారో వారికి మాత్రము ఈ తెగుళ్ళు అనేది వచ్చే ఏడు తెగుళ్ళు వారికి ఏమి కూడా మరి సంభవించదు. వారు ఆ తెగుళ్ళ నుంచి దేవుని చేత తప్పించబడతారు. పరిశుద్ధాత్మ దేవుని చేత వాళ్ళు కాపాడబడతారు. ఆ తెగులు ఏ రీతిగా ఐగుప్తులో ఇశ్రాయేలుకి మిగతా ఏడు తెగులు ఏ రీతిగా రాలేదో అలాగే వీరికి కూడా ఏమి సంభవించదు. ఎందుకంటే వీళ్ళు దేవుని యొక్క దేవుని చేత కాపాడబడుతున్నవారు, దేవునికి విధేయత చూపినవారు, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడిన వారు. అయితే ఐగుప్తులో ఉన్న మరి ఇశ్రాయేలులు అలాగనే ఐగుప్తులో ఉన్న ఐగుప్తులకు ఎలాంటి మరి ఈ యొక్క తెగులు ఎలాంటి పరిస్థితులకు దారి తీస్తుందో, వారు ఏ రీతిగా దాన్ని ఎదుర్కొన్నారో, ఏ రీతిగా వాళ్ళు ఐగుప్తులు ఉంటున్న వారు ఎట్టి శ్రమలు పొందారో మన వాక్యమును అన్నీ కూడా క్షుణ్ణంగా చూచినప్పుడు ప్రియమైన వారులారా, ప్రతి తెగులు కూడా ప్రతి తెగులు కూడా ప్రారంభించక మునుపు మోసే అహరోనులు ఫరో యొద్దకు వచ్చి మా ప్రజలను పోనివ్వమని అడుగుతూ వచ్చారు. పది తెగుళ్ళు వచ్చే వరకు తన హృదయము కఠినపరుచుకున్నాడు ఫరో రాజు. మరి మోసే అహరోను వారి మాటలు వినకుండా పోయాడు. అంటే వినలా, తన చెవిని పెట్టలా. అహరోను మోసే కర్రను నైలు నది మీద కొట్టగా, నైలు నది మీద కొట్టగా నీళ్లు రక్తముగా మారెను. చేపలు కప్పలు చచ్చి కంపు కొట్టెను. ఏడు దినములు నీళ్లు లేక ఐగుప్తులు బాధపడిరి. ఐగుప్తులు నైలు నదిని దేవతగా ఆరాధించేవారు. అయినా ఫరో ప్రజలను పంపుటకు నిరాకరించాడు. ప్రియమైన వారులారా, ఇక్కడ మనము మొట్టమొదటి ఒక తెగులును చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం పది తెగులు ధ్యానం చేయబోతూ ఉన్నాం. తరువాత ప్రకటన గ్రంథంలోని ఏడు తెగులు ధ్యానం చేయబోతూ ఉన్నాం. అవన్నీ కూడా మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము ముందుకు తీసుకొని పోతున్నాము. అవును, మో దేవుని యొక్క సేవకుడైన మోసే అహరోను దేవుడు ఆ పంపించే ఈ పది తెగుళ్ళు రాకముందు, తెగులకు ముందు దేవుడు తన సేవకులను ఫరో యొద్దకు పంపిస్తూ వచ్చాడు. రాజా, మా ప్రజలకి నువ్వు పంపించు, మా ప్రజలకు నువ్వు మా యొక్క దేశానికి, కానాన్ దేశానికి మేము వెళ్ళిపోతాం, మాకు నువ్వు సెలవివ్వు, మాకు పంపించు, నువ్వు అధికారాన్ని ఇవ్వు, ఆర్డర్ ఇవ్వు అని అడుగుతూ వచ్చారు. కానీ ఫరో మాత్రము తన హృదయము కఠినపరుచుకున్నట్టుగా చూస్తున్నాను. అవును, మోస్ మోసే అహరోను వారు దేవుని యొక్క సేవకులు. దేవుడు ఏదైతే చేయమంటాడో ఆ పని చేసేవారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా మా ప్రజలు పంపించమంటే ఎందుకు పంపించాలి? మేము వెళ్ళి మా దేవునికి మేము ఆరాధన చేసుకుంటాం, మా దేవుడు యెహోవా అని చెప్పినప్పుడు అతను అంటాడు, యెహోవా ఎవరు? నేను యెహోవాని ఎరగను, మిమ్మల్ని కూడా మీ మాటలు లెక్క చేయనని చెప్పేసి ధిక్కరించిన వాడు. అయితే దేవుడు అతనికి తెలియపరచడానికి ఆ యెహోవా దేవుడు, అబ్రహాము ఇస్సాకుల యాకోబుల దేవుడు ఎలాంటి వాడో ఫరోకు చూపించటానికి దేవుడే అతని హృదయమును కఠినపరిచాడు కఠినపరిచాడు కఠినం చేసుకున్నాడు అని మనం చూస్తున్నాం. ఎందుకంటే హృదయమును పరిశీలించువాడు, హృదయ వాంఛలను ఎరిగినవాడు, హృదయమును మార్చేవాడు, మార్పు చేసేవాడు దేవుడు. ఆయన ఫరో హృదయమును కఠినపరిచినట్టుగా చూస్తున్నాం. అయితే మోసే అహరోను వారి యొక్క చేతిలో ఉన్న కర్రను ఆ నైలు నది మీదగా వేయగా ఏమైంది? ఏమైంది? నైలు నది మొత్తం కూడా రక్తముగా అయిపోయింది. ప్రియమైన వారు, రక్తము రక్తముగా అయిపోయింది. ఏడు రోజులు ఏడు రోజులు నీళ్లు రక్తముగానే ఉంది. తాగటానికి మరి ఐగుప్తులు ఇబ్బంది పడ్డారు, ఇశ్రాయేలు కూడా ఉన్నారు, వారు కూడా ఇబ్బందులు పడ్డారు. కానీ వారు దేవుని చేత వాళ్ళు కాపాడబడ్డారు, దేవుని చేత వాళ్ళు దాహాన్ని తీర్చబడ్డారు, దేవుని చేత వాళ్ళు ఆకలిని వారు తీర్చబడ్డారు. ప్రియమైన వారలారా, ఇది దేవుని యొక్క కార్యాలు. వారికి దాహమే వేయకుండా, ఆకలి అవ్వకుండా దేవుడు వారిని ఏ రీతిగా కాపాడాడో మనం చూస్తూ ఉన్నాం. నైలు నదిలో ఉన్న కప్పలు, చేపలు, మరి జలచరాలు మొత్తము కూడా చ మరి చనిపోయినాయి. ఎక్కడ చూసినా చనిపోయిన మరి ఆ యొక్క కప్పలు, చేపలు, జలచరాల వాసన మరి త్రాగటానికి ఎంత మటుకు, వాసనకు ఎంత మటుకు తట్టుకోలేని పరిస్థితి. ఎందుకైంది? నైలు నది అంటే వాళ్ళు ఆ నదిని వాళ్ళు ఆ స్థానం ఆచరిస్తారు, దేవతగా కూడా వాళ్ళు ఆ నదిని మొక్కుతారు ఐగుప్తులు. అలాంటి నది మరి వాసనతో, దుర్వాసనతో అవి చాలా ఉపయోగం లేనిదిగా అయిపోయింది. అయితే దేవుడు ఆయన అద్భుతం చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. ఆయన మహా శక్తి కలిగిన దేవుడని అన్యజనులు సైతము దేవుని ఎరగని మరి ఐగుప్తు రాజైన ఫరో, ఐగుప్తు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. అవును, అయితే ఇది జరిగిపోయిన తర్వాత కప్పల చేత బాధించబడ్డారు. దాదాపు కొన్ని లక్షల మంది కప్పలు ఆహారంలోను మరి మంచము మీద పిండిలోను విస్తారముగా పుట్టించాడు దేవుడు. అయినా ఫరో ప్రజలను పోనివ్వలేదు. ఇక్కడ రెండో తెగులను చూస్తున్నాం, కప్పలు. కప్పలు బెకబెక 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 కప్పలు, ఎక్కడ చూసినా కప్పలు. ఐగుప్తి దేశంలో వారి యొక్క మంచాల మీద, ఇంట్లో కంచాల మీద, కంచాల్లో మరి ఆ యొక్క ఆహారంలో ఎక్కడ చూసినా కప్పలు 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 కప్పలు. అవును, చూసారా, మన ఇంట్లో ఆరు బయట వర్షం పడినప్పుడు ఆ కప్పలు అరిచినా మనకి చాలా ఇదిగా ఉంటుంది. ఏ కప్పలు కనపడ్డ వాటిని ఒకటి అరా ఏదైనా వస్తే ఇంట్లోంచి తోలి బయటకు పంపిస్తాం. కానీ ఎక్కడ చూసినా బెడ్రూమ్లో కప్పలే, వంటిట్లో కప్పలే, అన్నంలో కప్పలే, ఆ తినే ఆహారంలో పిండి, పిండిలో రొట్టెలు చేసుకునే పిండిలో కప్పలే, ఎక్కడ చూసినా కూడా కప్పలు. బాధించబడ్డారు. కానీ ప్రజలకు కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు రాజుగారికి చెప్పినప్పుడు కూడా రాజుగారు ఏదైతే మోసే అహరోను చెప్పారో ఇశ్రాయేలు ప్రజలను ఈ దేశం నుంచి పంపించమని అతను పంపించలేకపోయాడు. ఇక్కడ దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోయేవాడు కాదు. దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోయేవాడు కాదు. ఎప్పుడైతే యాకోబు యొక్క సంతతి ఐగుప్తు దేశానికి వచ్చారో, ఏది ఆ ఏడు సంవత్సరాల కరువు కాలములలో ఏసోపు ఉన్నప్పుడు ఎప్పుడైతే వచ్చారో అప్పుడే దేవుడు యాకోబుకి వాగ్దానం చేశాడు. తన నూట ముప్పై సంవత్సరాల వయసున్నప్పుడు మరి ఐగుప్తు దేశానికి వచ్చిన యాకోబు యాకోబుతో అంటాడు దేవుడు, ఒకనొక దినమున నేను తిరిగి వీరిని, నీ సంతతిని ఐగుప్తు నుంచి కనాను దేశానికి నడిపిస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు యాకోబుకి. దేవుడు తన వాగ్దానాన్ని ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాదని, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని బైబిల్ చెప్తున్నప్పుడు మరి దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోయేవాడు కాదు. యాకోబు అక్కడ సుమారు పదిహేడు సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తర్వాత ఆయన నిద్రించాడు, అంటే మరణించాడు. బైబిల్ మరణాన్ని నిద్రతో పోలుస్తుంది కనుక నిద్రించాడు లేక మరణించాడు.
తరువాత నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉంటే వెళ్ళిన డెబ్బై మంది, అక్కడ మరి లక్షల మంది లక్షల మంది ప్రజలు మరి ఐగుప్తు దేశంలో విస్తరించారు. దేవుడు అబ్రహాముకు చెప్పిన తన వాగ్దానం, నీ సంతానమును ఆకాశ నక్షత్రం వలె చేస్తాను, సముద్ర ఇసుక రేణులంత చేస్తానని దేవుడు ఏదైతే చెప్పాడో తన వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. ఆయన మాట ఎప్పుడు కూడా వ్యర్థము కాదు. మనుషుల మాటలు వ్యర్థమైపోతుంటుంది. నాయకులు అనేకమైన వాగ్దానాలు చేస్తారు, మర్చిపోతారు కూడా. కానీ దేవుడు ఎన్ని సంవత్సరాలైనా సర్వయుగములో ఉండేవాడు, సర్వకాలములో నివసించువాడు, సర్వంతర్యామి, సర్వస్థలములో ఉన్నవాడు అనువాడంటున్న దేవుడు తప్పకుండా దేవుడు తన ప్రజలకి ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చువాడై ఉంటూ ఉన్నాడు. అవును, అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ఉన్నారు, కప్పలు ఎక్కడ చూసినా కూడా కప్పలే. ఇది పది తెగుల్లో ఒక తెగులు కప్పలు రప్పేయటం. అవును, మరి ఆ కప్పలతో మనం సహజీవనం చేయలేం. వంటింట్లో ఉంటే, బెడ్రూమ్లో ఉంటే, నిద్రపోయే మంచంలోనూ, దుప్పట్లోనూ, కంచంలోనూ ఎక్కడ చూసినా ఉంటే మనకి నిద్ర రాదు, చిరాకు, నిద్ర రాదు, తినలేము, జీవించలేము. అయినా కొద్ది రోజులు ఆ శ్రమ. అలాగైనా ఫరో రాజు యొక్క మనసు మారుతుందేమోనని మోసే అహరోనులు వెళితే అతను తన ప్రజలను, అంటే ఇశ్రాయేలు ప్రజలను పోనివ్వటానికి అతనికి మనసు రాలేదు. ఏంటండి అంత కఠినమైన మనసు? ఆ ఇన్ని శ్రమలు వచ్చినా వాళ్ళని పంపి పంపించమని చెప్పినప్పుడు తన ప్రజలను పంపించవచ్చు కదా, కానీ అతని మనసు మారలేదు. అతని మనసు మారలేదు. రెండో తెగులు, మూడో తెగులును చూద్దాం. మొదటి మూడు తెగుళ్ళు ఐగుప్తుల మీ ఐగుప్తుల మీద, ఇశ్రాయేలు మీద వచ్చెను. అయితే ఏడు తెగుళ్ళు ఐగుప్తుల మీద వచ్చెను. పేలు మనుషులు జంతువుల మీద కప్పెను, అయినను ఫరో ప్రజలను వెళ్ళనివ్వలేదు. మూడో తెగులు పేలు. పేలు ఈ పేలు మనకి కోళ్లకు ఉంటుంది, మనుషులకు కూడా పేర్లు ఉంటుంది, కోళ్లకు ఉంటుంది, కుక్కలకు ఉంటుంది, జంతువులకు కూడా పేర్లు ఉంటాయి, పశువులకి కూడా ఉంటాయి, గేదెలకు కూడా పేర్లు ఉంటాయి. అవును, ఈ తలలో ఉన్న ఈ పేర్లు లాంటివి అవి మనుషులకు, పశువులకు అందరికీ ఇబ్బందికరమే, కష్టకరమే. మరి కాసేపు మరి ఆ పేర్లు ఉంటే, తలలో ఉంటే ఒకవేళ చాలాసేపు మనము తల గీరుకొని గీరుకొని అలా గీరి గీరి పుండ్లు కూడా వచ్చేస్తుంది. అలా అని చెప్పేసి పేర్లు తీయించుకుంటాము. మేము హాస్టల్లో చదువుతున్న రోజుల్లో మేమందరం కింద నేల మీద పండుకునేవాళ్ళం. ఒకటి తల్ల పేలుంటే ఆ రాత్రి పక్కనున్న మా పక్కవారి మీద కూడా పేర్లు వచ్చేసేది. అప్పుడు ఇప్పుడైతే కొంచెం బాగా వెసులుబాటు ఉంది, కానీ ఆ రోజుల్లో మరి ఎప్పుడో సెలవులకి, దసరా సెలవులకో సంక్రాంతి సెలవులకు ఇచ్చినప్పుడు మాత్రమే ఇంటికి వచ్చినప్పుడు ఆ మూడు నెలలు నాలుగు నెలలు తలలో పేరు గీరి గీరి గీకి గీకి తల పుండ్లు కూడా వచ్చేది. ఏమండి ఆ పేర్లు ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా ఐగుప్తులో పేర్లు పేర్లు. ఇప్పుడు పేర్లకు కూడా మందులు వచ్చేసింది. ఆ రోజుల్లో మందులు లేవనుకుంటాను. మందులు ఉన్నా కూడా ఇప్పుడు దేవుడు పంపించిన ఈ పేర్లు మందులు వాడినా కూడా చావదు. మందులు వేసినా స్ప్రే చేసినా ఈ పేర్లు చంపటానికి ఎలాంటి కీటకాలను నాశనం చేయటానికి, పేర్లు నాశనం చేయటానికి ఎలాంటి మందులు వాడినా, ఎలాంటి యొక్క మరి వాటిని చల్లినా, పౌడర్ చల్లినా, మందు చల్లినా, ఏ చల్లినా అవి బాధ పెట్టేంత వరకు, ఆ బాధ కలిగేంత వరకు అవి ఉండే ఉంటున్నాయి. అయితే ఇప్పుడు నేను చెప్పిన మూడు మొదటి మూడు తెగుళ్ళు, పదిలో మూడు ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ మూడు తెగుళ్ళు ఇశ్రాయేలు మీద, ఐగుప్తుల మీద అందరికీ వచ్చింది. ఇది ఒక భాగము. పదిలో మూడు ఇశ్రాయేలు ప్రజలు కూడా కొంత కష్టాన్ని, కొంత నష్టాన్ని, కొంత బాధను, కొంత వేదనను వీళ్ళు కూడా పొందారు. ఇప్పుడు నేను చెప్పబోయే ఏడు తెగుళ్లను ప్రకటన గ్రంథములో ప్రభువు రెండవ రాకడ ముందు మనమున్నాము. రెండో రాకడకు ముందు ఈ ఏడు తెగుళ్ళు భూమి మీదకి రాబోతూ ఉన్నాయి, రాబోతూ ఉన్నాయి. తూచా తప్పకుండా దేవుడు తన వాగ్దానాన్ని, తన వాక్యాలను నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పని దేవుడు. ఆయన వాక్యమే ఎప్పుడు కూడా నిరర్థకము కాదని బైబిల్ చెప్తుంది. దేవుడు చెప్పినవన్నీ కూడా తప్పకుండా అవి నెరవేర్చబడతాయి. కనుక ప్రియమైన వారులారా, మరి ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని సన్నిధిని ప్రార్థన లేదు, దైవజనులు లేరు. దాదాపుగా మరి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉండేసరికి వారు ప్రార్థన కోల్పోయారు, వాక్యమును కోల్పోయారు, నాయకత్వాన్ని కోల్పోయారు. ప్రవక్త వెళ్ళి వారికి చెప్పటము లేదు. అయితే తిరిగి వారు ఎప్పుడైతే శ్రమలు వచ్చినాయో, కష్టాలు వచ్చినాయో, తిరిగి వారు దేవునికి ప్రార్థన చేయటము, దేవుడు వారి ప్రార్థన ఆలకించటము, మోసేను పిలవటము, మిద్యాను అరణ్యములో మరి ఆ యొక్క తన యొక్క మామగారి యొక్క మందలు మరి కాస్తున్నప్పుడు దేవుడు అతని గొర్రెల మందలు కాస్తున్నప్పుడు దేవుడు అతన్ని పిలిచి, ఇదిగో నువ్వు వెళ్ళి నా ప్రజలను విడిపించమని దేవుడు ఆ యొక్క పచ్చని పొద మండుతున్న అగ్నిలో నుంచి మాట్లాడతాడు. దేవుడు తన ప్రజలను విడిపించడానికి దేవుడు ఒక ప్రణాళికను రచించాడు. ఎప్పుడో నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితం మరి యాకోబుకు చెప్పిన మరి తన వాగ్దానాన్ని దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయినా కూడా మర్చిపోలేదు. ఆ సమయం వచ్చింది, ప్రజలు మళ్ళీ తిరిగి దేవుని వైపు చూచారు, దేవుని వేడుకున్నారు. కొలిమిలో కర్రు ఏ రీతిగా కాలుతుందో ఎర్రగా, అలాగా శ్రమల కొలిమిలో నుంచి వారు దేవునికి మొరపెట్టారు. వారి మొర దేవుడు ఆలకించి విడిపించాడు. ఇప్పుడు కూడా మన అనేకమైన శ్రమలో ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు, అనేకమైన ఇబ్బందుల్లో ఉండొచ్చు. నీవు నేను మనము ఆర్థిక ఇబ్బందులు, శారీరక మానసిక అనేకమైన ఇబ్బందులు, కష్టాల్లో, కొలిమిలలో, మరి కష్టాల కొలిమిలలో ఉండొచ్చు. కానీ దేవుని వైపు చూడు, దేవునికి ప్రార్థన చేయి, దేవుడు విడిపిస్తాడు, దేవుడు బలపరుస్తాడు, దేవుడు కాపాడుతాడు. కనుక దేవుడు ఇశ్రాయేలును ఏ రీతిగా కాపాడి నడిపించాడో అలాగే ఈరోజు నిన్ను నన్ను కాపాడి నడిపించి బలపరచడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన అడుగుతావా? ఆయన వేడుకుంటావా? యెహోవా మనకు సమీపముండగా ఆయన మనము వేడుకోవాలి. వేడుకుందామా? అలాగే ఈ వాక్యం విన్న మీకందరికీ దేవుడు మెండారా దీవించునుగాక. వచ్చే వారం మళ్ళా ఇదే అంశ భాగాన్ని మరి మిగతా ఏడు తెగులు మనం ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలవంచి మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోక తండ్రి, ఇదిగో ప్రభువా, ఐగుప్తు దేశంలో వచ్చిన ఆ తెగుళ్ళు, మీ రెండో రాకడకు ముందు రాబోతున్న ఆ ఏడు తెగుళ్ళు ధ్యానం మేము చేస్తున్నప్పుడు మీ పరిశుద్ధాత్మ చేత మీరు మాట్లాడి నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడినే ప్రభువా, నా నోరు మే బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడి మహిమ పొందుకోమని తండ్రి, అందరి బిడ్డలు ఈ వాక్యం విన్నారో మరి నా సహోదరి సహోదరులందరినీ కూడా మీరు దీవించండి, బలపరచండి, వారి అవసరక్కలు మీరు తీర్చండి, వారికి కావలసిన ఈవులక్కర్లని తీర్చండి. ఈ కడవరి వర్తమానమునైనా వారి జీవితములలో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని వేడుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను మరి ముఖ్యంగా దాతలను దీవించి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు.